Hello all, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు తీసుకొచ్చాను చుక్కుడుకాయ ఆవకాయ. చుక్కుడుకాయ ఆవకాయ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా నేను ఒక ముప్పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. ముప్పావు కేజీ చిక్కుడుకాయలు బాగా క్లీన్ చేసి వాష్ చేసి కొంచెం తడారి వరకు ఎండబెట్టి మనం పక్కన ఉంచుకోవాలి. దానికోసం చింతపండు తీసుకోవాలి. చింతపండు నేను ఒక వంద గ్రాములు తీసుకున్నాను. చింతపండును కొంచెం బాగా నానబెట్టి ఆ గుజ్జంతా కూడా మనం బాగా తీసుకోవాలి. గుజ్జంతా కూడా మనం మొత్తం బాగా తీసుకున్న తర్వాత మనం ఈ ఈ గుజ్జుని అనేది మనం కొంచెం ఆయిల్ వేసి మనం స్టవ్ మీద పెట్టుకుని కొంచెం ఉడకనివ్వాలి. ఆ పచ్చివాసన పోయే వరకు కూడా మనం ఉడకనివ్వాలి. ఇప్పుడైతే చిక్కుడుకాయలు బాగా సీజన్ కదండి, బాగా దొరుకుతున్నాయి. మన చిక్కుడుకాయ ఆవకాయ కూడా ఎంతో ఆవకాయలాగే చాలా బాగుంటుంది. టిఫిన్లోకి కానీ మనకి రైస్లోకి కానీ కూడా బాగా తినొచ్చు మనం. అందరూ కూడా బాగా ఇష్టపడతారు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం అలా నూనెలో ఆ చింతపండు గుజ్జుని అనేది మగ్గనివ్వాలి. మగ్గనిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ చిక్కుడుకాయ పచ్చడి కోసం మనం ఏ చిక్కుడుకాయలు తీసుకున్నా కూడా మనకి బాగుంటుందండి. నేనైతే నాటు చిక్కుడుకాయలు తీసుకున్నాను. మీ మీరు ఏ చిక్కుడుకాయలు దొరికితే ఆ చిక్కుడుకాయలతో మీరు ట్రై చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Madhuri vlogs. ఇంకా మన ఛానల్లో చాలా పచ్చళ్ళు ఉన్నాయండి, ఇంకా చాలా చాలా రెసిపీస్ ఉన్నాయి. మీరు ఒకసారి చూ చూసి ట్రై చేయండి. అలాగే కొంచెం ఆవాలు కూడా తీసుకున్నాను. నేను ఆవాలు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకుని కొంచెం దోరగా వేయించుకుని తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసుకుని నేను ఆవపిండి కింద ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే ఇందాక తడి ఆరబెట్టుకున్న మన చిక్కుడుకాయల్ని మనం కట్ చేసుకుని అటు ఇటు కూడా కట్ చేసుకుని మనం అలాగా నేను చూపించిన విధంగా మనం అన్నీ రెడీ చేసుకోవాలి. అన్ని చిక్కుడుకాయలు కూడా. ఈ చిక్కుడుకాయలకి మనం అటు ఇటు కూడా ఈయన అనేది తీస్తే మనకు విడిపోతుందండి కాయ, అందుకే ఒక సైడే తీసుకుంటాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆ చిక్కుడుకాయలన్నీ కూడా మనం వేయించుకోవాలి. అన్ని చిక్కుడుకాయలు కూడా వేయించుకొని మనం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చిక్కుడుకాయ నిల్వ పచ్చడి అనేది మనకు ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ వరకు, ఒక వన్ ఇయర్ వరకు కూడా మనకు నిల్వ ఉంటుందండి. మనం దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, బయటైనా కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ చిక్కుడుకాయ పచ్చడి అనేది చాలా బాగుంటుంది టేస్టీగా, మనం ఎందులోకైనా తినొచ్చు దీన్ని. అలా అన్నీ కూడా వేయించుకుని పక్కన పెట్టుకుని తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఆవపిండిని కూడా మనం ఇందులో కలుపుకోవాలి. ఆవాలు మిక్సీ జార్ వేసుకుని నేను ఆవపిండి కింద చేసుకున్నాను.
చేసుకున్న తర్వాత కారం తీసుకోవాలి. కారం ఒక సిక్స్ టేబుల్ స్పూన్ తీసుకుని, ఆవపిండి ఒక త్రీ టేబుల్ స్పూన్, సాల్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్ తీసుకుని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసుకుని మనం కొంచెం మెంతులు కూడా తీసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ మెంతులు, మనం ఒక వెల్లుల్లిపాయల రెమ్మలు కూడా మనం ఒక ఎయిట్ టు టెన్ వరకు తీసుకోవచ్చు. ఎయిట్ టు టెన్ తీసుకుని అవి కూడా ఇందులో యాడ్ చేసుకుని కలుపుకోవాలి. అంతా కూడా బాగా కలిసిన తర్వాత మనం ఇందాక ఉడకబెట్టుకున్న చింతపండు ఇందాక వేయించుకున్న చిక్కుడుకాయల్లో కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకొని మనం ఇందాక కలుపుకున్న ఉప్పు కారం అది కూడా ఆ మిక్స్చర్ కూడా ఇందులో కలుపుకొని బాగా యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం చిక్కుడుకాయలు వేయించుకుని అవి బాగా చల్లారాకే చేయాలండి, లేకపోతే బూజు వచ్చేస్తుంది పచ్చడి. ఇందాక వేపుకున్న నూనె కూడా కొంచెం మిగిలితే ఇందులో యాడ్ చేస్తాను నేను. ఇదంతా కూడా బాగా మిక్స్ చేశాక మనం ఒక ఆయిల్ ఒక పావు కేజీ దాకా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ ఇందులో యాడ్ చేసుకుని ఒక మూడు రోజుల తర్వాత మళ్ళీ మనం కొంచెం ఉప్పు అయినా పడుతుందేమో చూసుకుని కావాలంటే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుని మనం స్టోర్ చేసుకుంటే ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ ఆవకాయ పచ్చడి రెడీగా రెడీ అండి. మీరు దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, బయట కూడా నార్మల్గా స్టోర్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుని మనం కలుపుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అదంతా కూడా బాగా కలుపుకోవాలి కలిసేటట్టుగా. కలుపుకొని మనం ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవాలండి దీన్ని. ఈ ఛానల్ అనేది కొత్తగా పెట్టానండి, ప్లీజ్ do support చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.